టీచర్స్ డే సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ శుభాకాంక్షలు. నా పేరు కేళం ఆదినారాయణ. మాది దుర్గి మండలం ఆత్మకూరు గ్రామం. మా కుటుంబ నేపథ్యం విషయానికి వచ్చేసినట్లయితే నేను ఉపాధ్యాయ కుటుంబంలోనే పుట్టాను. మా తండ్రి, మా తాత ఉపాధ్యాయుడు, మా తండ్రి ఉపాధ్యాయుడు, నేను లెక్చరర్ను. నేను గత 40 సంవత్సరాల పాటు కార్పొరేట్, నాన్ కార్పొరేట్ కళాశాలలో కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తున్నాను. టీచర్కి అదేవిధంగా విద్యార్థులకి మధ్య సంబంధం తండ్రి కొడుకుల మించిన సంబంధం ఉండాలి. తండ్రి కొడుకుల లాగా సంబంధం ఉంటేనే విద్యాబోధన సరిగా జరుగుతుంది అని నా భావన. ఆ రకమైనటువంటి సంబంధం లేనట్లయితే కొంచెం అది సరిగా విద్యాబోధన ఉండదు అనేటటువంటి నా భావన. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో గురు శిష్యుల మధ్య సంబంధం రోజు రోజుకి సన్నగిల్లుతుంది. తండ్రి కొడుకుల మధ్య సంబంధం అనేటటువంటిది లేకుండా పోతుందనేటటువంటి నా భావన. ప్రస్తుతానికి ఈ గురు శిష్యుల మధ్య సంబంధము అంతగా పెద్దగా లేదు అనేటటువంటిది ఉంది. దీనికి కారణం మెయిన్గా ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు లేదా కార్పొరేట్ విద్యా సంస్థలలో వారి కార్పొరేట్ శక్తులు ఎక్కువగా ఉండటం వలన ఈ తండ్రి కొడుకుల మధ్య సంబంధాన్ని పోయి రాను రాను హలో హాయ్ అనేటటువంటి కల్చర్ వచ్చేసింది. నేటి విద్యా వ్యవస్థలో గురువు యొక్క పాత్ర ఎలా ఉంది? సమాజం నిర్మాణాత్మకంగా ఉండే, సమాజాన్ని నిర్మించే పద్ధతిలో ఉండాలి అనేటటువంటి నా భావన. ముఖ్య ఆనందపడినటువంటి సందర్భాలు నా శిష్యులు అనేక ఉన్నత స్థాయిలోకి ఎదిగినప్పుడు నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేను ఆ మధ్యకాలంలో ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ కోసం ఒక అమ్మాయికి రిక్వెస్ట్ చేశాను. ఆ అమ్మాయిని చూస్తే నాకు కూతురులాగా అనిపించింది. నేను ఆ అమ్మాయికి ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ పెట్టాను. ఆ అమ్మాయి నన్ను యాక్సెప్ట్ చేసింది. "Thank you very much for your accept my friendship request" అని నేను అన్న మెసేజ్ పెట్టాను. ఆమె అన్నది, "నేను మీ స్టూడెంట్ని సార్, నేను ప్రస్తుతానికి ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాను, నేను డెహ్రాడూన్లో ట్రైనింగ్లో ఉన్నాను" అని ఒక 3 సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. నాకు మిక్కిలి ఆనందంగా కలిగింది. అంతేకాకుండా నేను హైదరాబాద్ నారాయణ కాలేజీలో పనిచేస్తున్నప్పుడు నేను బండి వేసుకుని వస్తున్నప్పుడు, టూ వీలర్స్ వేసుకుని వచ్చేటప్పుడు చెకింగ్ ఉంది. ఆ చెకింగ్ ఉన్నప్పుడు నా దగ్గర ఈ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఈ తర్వాత బండికి సంబంధించిన పేపర్స్ ఏమీ లేకపోవటం తోటి నా బండిని ఆపటం జరిగింది. ఆపటం జరిగిన తర్వాత అక్కడ ఉండేటటువంటి ఆ కార్టన్ చెకింగ్కి వచ్చినటువంటి ఒక డిఎస్పి, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టరు, తర్వాత ఎస్ఐలు దాదాపు ఒక 20 మంది దాకా ఉన్నారు. అందులో ఒక అతను ఇట్లా, అయ్యా నేను ఆంధ్రా నుంచి వచ్చాను, నేను తర్వాత ఇక్కడ ఏదో నారాయణ కాలేజీలో చిన్న లెక్చరర్గా పనిచేస్తున్నాను, నా దగ్గర బండి కాగితాలు లేవు, మరి నన్ను ఏం చేయమంటారు, ఏమన్నా ఫండ్ ఏదన్నా ఫైన్ కట్టమంటే కడతాను అని చెప్పి ఉన్నాను. దానికి సరేలేమని ఒక అతను వచ్చేసి హ్యాట్ తీసేసి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అతను నా కాళ్ళ మీద పడి దండం పెట్టి, గురువు గారు మీరు మా లెక్చరర్ అంటే, నేను ఎక్కడ లెక్చరర్ అయ్యా, నాది ఆంధ్ర కదంటే, లేదండి మీరు సూర్యాపేటలో ఒక పలాని రత్నా కాలేజీ ప్రిన్సిపాల్గా చేస్తున్నప్పుడు మీరు మాకు కెమిస్ట్రీ చెప్పారు మా ప్రిన్సిపాల్ గారు అని చెప్పడం నాకు మహా ఆనందం కలిగింది. పట్ల గౌరవభావంతో ఉన్నట్లయితే విద్యాబోధన సరిగా ఉంటుంది. ఈ గురువు పట్ల గౌరవభావం లేనట్లయితే, అభిమానం లేకపోయినట్లయితే ఆ విద్యాబోధన సరిగా జరగదనేటటువంటి నా భావన.